హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మాయి లోకం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అటుకులతో చాలా టేస్టీగా చాలా క్విక్గా అయిపోయే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ లేదంటే స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో వచ్చి అరకప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్దటుకులు. దీనికోసం వచ్చేసి మీరు ముద్దటుకులు కానీ లేదంటే మీడియం అటుకులు కానీ వాడుకోండి. పలుచగా ఉండే అసలు తీసుకోవద్దు, అది ఉడికిన పిండి పిండిగా అయిపోతుంది అనమాట మనకి. ఇప్పుడు దీన్ని ఇలా ఫైన్ రవ్వలాగా మిక్సీ పట్టుకొని తెచ్చుకుందాము. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకుని కడాయిలో ఒక కప్పు నీళ్ళు తీసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. అలానే ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు మనకి బాగా తెరలాలి. నీళ్ళు ఇలా తెరులుతూ ఉండగా ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల రవ్వ వేసేసుకుందాము. అలానే ఒక పావు కప్పు వచ్చేసి బొంబాయి రవ్వ కూడా వేసుకుందామండి. మనం ఉప్మా చేసుకోవడానికి వాడుకునే రవ్వ అనమాట. ఇప్పుడు స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు కానీ గడ్డలు కానీ ఏం లేకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకుంటా ఉన్నామంటే ఈవెన్గా మనకి చక్కగా ఉడుకుతుంది, ప్లస్ ఉండలేమి లేకుండా చక్కగా మిక్స్ అవుతుంది. చేసుకోవటం అయితే చాలా easy అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చక్కగా ఉడికిపోయిందండి రవ్వ అయితే, ఎక్కడ ఏమీ మనకి కనిపించట్లేదు. చూస్తున్నారు కదా, ఆ పచ్చిదనం కానీ ఏమి లేదనమాట. రవ్వ అంతా ఉడికిపోయింది మనకి ఈక్వల్గా. చూసారు కదా, చేత్తో ఇలా అంటే మంచిగా మనకి ఉండ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాము. ప్లేట్లోకి మార్చుకొని కొంచెం చల్లారనిద్దామండి. కొంచెం చల్లారిన తర్వాత ఒకసారి మంచిగా దీన్ని చేత్తో కలుపుకుని ఇప్పుడు చిన్న చిన్న మనం ఉండల్లాగా చేసుకుందాము. మనం ఎలా అయితే ఉండ్రాళ్ళు చేసుకుంటాం కదా, అలా ఆ సైజులో మనం చేసుకుందామండి వీటిని. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇలా రెడీ అయిన వీటిని వచ్చేసేసి ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదా, మినీ ఇడ్లీ ప్లేట్, దాంట్లో కొంచెం నూనె అప్లై చేసుకుందామండి. నూనె అప్లై చేసుకుని మీ దగ్గర స్టీమర్ ఉందనుకోండి, స్టీమర్లో అయినా యూస్ చేసుకోవచ్చు. మీరు పెట్టుకుని చక్కగా కుక్ చేసుకోవచ్చు. నా దగ్గర స్టీమర్ లేదు, అందుకని నేను ఇలా మినీ ఇడ్లీ ప్లేట్లో పెట్టేసేసి అన్నిటినీ స్టీమ్ చేసుకుందాము. మనం ఉండ్రాలు ఎలా అయితే కుక్ చేసుకుంటామో అంతేనండి. ఇడ్లీ కుక్కర్లో నీళ్ళు పోసేసి మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అంతేనండి. ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా మనకి ఉడుకుతుందనమాట. చక్కగా కుక్ అయిపోయిందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇప్పుడు దీనికి మనం పక్కన పెట్టి ఒక తాలింపు అయితే వేసుకుందామండి. కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చివాసన పోయిందాక మనం మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒకే ఒక్క టమాటాని ఇలా మనం ప్యూరీ లాగా చేసుకున్నాం అనమాట. మిక్సీలో వేసేసుకుని దాన్ని కూడా యాడ్ చేసుకుని మనం పచ్చిదనం అంతా పోయేటట్టుగా ఫ్రై చేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. తర్వాత అర టీ స్పూన్ కారం వేసుకుందామండి. ఇది ప్లెయిన్ కారమేను, మసాలా కారం కాదు, కూర కారం కానీ అలా ఏం కాదు, ప్లెయిన్ కారం, గొడ్డు కారం అంటాం కదా అది. పచ్చిదనం అంతా పోయేటట్టుగా మంచిగా ఫ్రై చేసుకుందాము. మనకి ఫ్రై అయిపోయి ఇలా నూనె పైకి వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత ఇప్పుడు ఒక మ్యాగీ మ్యాజిక్ మసాలా ఉంటుంది కదండి, అదొక ప్యాకెట్ మసాలా వేసుకుందాం అనమాట. దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇది ఒకటేనండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది వేసుకోవటం వల్ల. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందనమాట ఈ Recipe. ఇది వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టీమ్ చేసి పెట్టుకున్న బాల్స్ని వేసేసుకుందామండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతుంది. ఈ మసాలా అంతా వీటికి చక్కగా పట్టేటట్టుగా మంచిగా కోట్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా మిక్స్ చేసుకుందామండి. అప్పుడే మసాలా అంతా మనకి ఆ వేడికి చక్కగా పట్టుకుంటుంది అనమాట లోపల దాకాను.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక లాస్ట్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసేసుకుందాము. వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. లాస్ట్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుందాము. ఇది ఫుల్లీ ఆప్షనల్ అండి. వేసుకుంటే మంచిగా క్రంచీ క్రంచీగా బాగుంటుంది తినటానికి, చూడటానికి కూడా అట్రాక్టివ్గా కనపడుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, ఇంకా సర్వ్ చేసేసుకుందాము. ఇంక దీనిలో చట్నీ కానీ సాసులు కానీ ఏం అవసరం లేదు. పిల్లలకి స్నాక్ బాక్స్లకు కూడా ఇలానే పెట్టేయచ్చు అనమాట. చాలా క్విక్గా అయిపోయే ఒక మంచి Recipe, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అటుకులతో చాలా healthy గా చాలా క్విక్గా అయిపోయే ఒక మంచి స్నాక్ Recipe అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది అనమాట. మనం మ్యాగీ మసాలా వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. Thank you for watching.